హాయ్ అందరికీ నమస్తే. మొత్తానికి ఈరోజు వర్షం పడటం వల్ల బయటికి వెళ్ళి వీడియో చేయడం వీడియో చేయలేకపోయా. బయటికి వెళ్ళి వీడియో చేయలేకపోవడం వల్ల ఈరోజు ఇంట్లోనే వీడియో చేద్దామని చెప్పేసి ఈరోజు వీడియో చేస్తున్నా. రోజు చెప్పేదే ప్రతిరోజు కూడా. మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, కామెంట్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. నేను గతంలో ఓ డ్వాక్రా మహిళ మేలుకో అనే ఒక వీడియో నేను నా హౌస్ నుండి ఫస్ట్ వీడియో నేను చేయడం జరిగింది. ఆ వీడియోకి సంబంధించి ఆ వీడియోకి సంబంధించి సుమారుగా నలభై వేల మంది ఆ వీడియోని చూడటం జరిగింది. నలభై వేల మంది వీడియోని చూసి కూడా ఇంకా నాకు అందులో ఒక వెయ్యి మంది కామెంట్స్ చేశారు. అలానే చాలామంది కాల్స్ చేశారు. రెండు తెలుగు రాష్ట్రాల నుంచి చేశారు, ఒకటి కాదు నాకు రెండు తెలుగు రాష్ట్రాలు, ఖమ్మం, హైదరాబాదు, కరీంనగర్, వరంగల్, ఇటు పోతే గుంటూరు, పల్నాడు, ఇలా చాలా సార్ల నుంచి నాకు ఫోన్స్ వచ్చినాయి. సరేట వెలుగుకు సంబంధించి కొన్ని మీరు వీడియోస్ చేయండి, మాకు చాలా సార్ల యానిమేటర్లకు సంబంధించి అంటే గ్రామ వివో వెలుగు సంబంధించిన విషయంలో వాళ్ళకు నగదు ఎందుకు కట్టాలి, వాళ్ళకి అసలుకి మేము లోన్లు తీసుకున్నప్పుడు వాళ్ళకి నగదు ఎందుకు ఇవ్వాలి, మేము వాళ్ళకి జీతాలు రావట్లేదా, వాళ్ళ జీతాలు ఎలా వస్తాయి, ఇంకేమైనా వస్తాయా వాళ్ళకి, అది వీడియో రూపంలో తెలియజేయాలి మాకు ఖచ్చితంగా మీరు అని చెప్పేసి నాకు చాలామంది కామెంట్స్ ఫోన్ చేయడం జరిగింది. ఈ సందర్భంలో నేను ఈ వీడియో చేస్తున్నాను. ఇక ఎవరైతే ఈ డ్వాక్రా మహిళలకు సంబంధించి మనకి కామెంట్స్ రూపంలో కానీ ఫోన్ల రూపంలో కానీ తెలియజేశారో వాళ్ళకి సంబంధించి అసలుకి ఈ యానిమేటర్ కానీ వివోకి సంబంధించి వాళ్ళకి జీతాలు ఎలా వస్తాయి, వాళ్ళకి ఇంకా ఏమైనా వస్తాయా, వాళ్ళకి ఎంత నగదు వస్తుంది అనేది నేను ఈ మీకు ఈ వీడియో ద్వారా మీకు అందించబోతున్నాను. చాలామంది ఏమడిగారంటే నన్ను కామెంట్స్ రూపంలో కానీ ఫోన్ రూపంలో కానీ ఈ వెలుగు కార్యాలయానికి సంబంధించిన విషయంలో వాళ్ళకి నెలవారీ ఎంత అమౌంట్ వస్తుంది, ఇంకా ఏమన్నా పై అమౌంట్లు వస్తాయా ఏందనేది నన్ను అడిగారు వాళ్ళు. నేను మీకు ఇంతకుముందు కూడా చెప్పాను, ప్రతి వీడియోలో కూడా చెప్తున్నాను, నేను ఏది కూడా ఏ సంస్థ సంబంధించిన విషయంలో భాగంగా ఎవరు వాళ్ళు అవినీతి పరులు, వాళ్ళు లంచాలు తీసుకుంటారు, అది ఇది అని నేనేం మాట్లాడను, నాకు అవసరం కూడా లేదు. ఒక సంస్థను కానీ ఒక అధికారిని కానీ ఎక్కడా కూడా నేను తప్పుగా మాట్లాడను. కానీ ప్రజల్లో ఏం జరుగుతుందో అనే విషయాన్ని మీకు తెలియజేస్తా తప్ప నా నోటి నుంచి కానీ నా ఛానల్ నుంచి కానీ ఒక్క అధికారిని కానీ ఒక కార్యాలయానికి సంబంధించిన విషయంలో నేను ఎక్కడా కూడా నేను తప్పుగా మాట్లాడనని మీకు ముందే చెప్పా, ఇప్పుడు కూడా చెప్తున్నా. కానీ మీరేమనుకుంటున్నారు, ఇక్కడ ఏం జరుగుతుంది అనేది కూడా మీకు తెలియజేస్తా అంతవరకే. ఒక వ్యక్తి గురించి కానీ ఒక సంస్థ గురించి కానీ తప్పుగా మాట్లాడను, నేను ముందే చెప్పాను మీకైతే. ఓకే, ఇక చూసుకుంటే ఒక గ్రామంలో ఉండే యానిమేటర్ సంబంధించి గతంలో సుమారుగా అరవై, డెబ్బై, ఎనభై, తొంభై గ్రూపులు కూడా ఉన్నాయి, నూట అరవై గ్రూపులు కూడా ఉన్నాయి ఒకప్పుడు. కానీ వాటిని ఏం చేశారంటే ఎప్పుడైతే పార్టీలు మారుతా వస్తున్నాయో ఈ క్రమంలోనే వీటిల్లో కూడా మార్పులు వచ్చినాయి. ఇప్పుడు ఏం చేశారంటే గ్రామంలో ముప్పై గ్రూపులకి పాతి గ్రూపులకే ఇచ్చేశారు, ఒక యానిమేటర్ని ఇచ్చారు ఇప్పుడు.
గతంలో ఎక్కువ ఉండే కాబట్టి ఇప్పుడు వాటిని తగ్గించుకుంటూ వచ్చారు. ముప్పై గ్రూపులకు సంబంధించి ఇచ్చారు ఇప్పుడు వీళ్ళకి. ఇప్పుడు యానిమేటర్లు పెరిగారు, గ్రామాలలో పెరిగారు. వీళ్ళకి నగదు ఎంత వస్తుంది, జీతం ఎలా వస్తుంది అనేది మీకు తెలియజేస్తాను. ముఖ్యంగా చూసుకుంటే వీళ్ళకి సంబంధించి ఎనిమిది వేల రూపాయలు వాళ్ళ సంస్థ నుంచి, ఏది ఈ వెలుగు ప్రధాన ప్రధాన కార్యాలయం నుంచి అయితే వీళ్ళకి ఎనిమిది వేల రూపాయలు అయితే నగదు రావడం జరుగుతుంది. అలానే ఆ గ్రామ వివో నుంచి అయితే సుమారుగా ఒక రెండు వేల రూపాయలు అయితే వస్తాయి. ఎంత? రెండు వేల రూపాయలు అయితే వీళ్ళకి వస్తాయి. అప్పుడు ఎంత వస్తున్నాయి? పదివేలు వస్తున్నాయి వీళ్ళకి జీతం. ఎంత? మొత్తం పదివేలు వస్తాయి జీతం వీళ్ళకి. ఇక శ్రీనిధి ఉంది కదా, శ్రీనిధి వీళ్ళు లోన్లు ఇప్పిస్తారు కదా, ప్రతి గ్రామంలో కూడా శ్రీనిధి సంబంధించిన విషయంలో వీళ్ళకి కొన్ని లోన్లు ఇప్పిస్తారు. గ్రామాల్లో మీకు లోన్లు తీసుకుంటారు కదా, డ్వాక్రా మహిళలు మీరు తీసుకుంటారు కదా, అప్పుడు వీళ్ళకి ఇన్సెంటివ్ అని చెప్పేసి ఒక సంవత్సర కాలంలో ఒక పదివేల నుంచి ఇరవై వేల రూపాయల ఇన్సెంటివ్ కూడా వస్తుంది. ఎంత? వీళ్ళు జవరంగా ఈ శ్రీనిధి కనుక అమౌంట్లు కట్టిస్తే వీళ్ళకి ఇన్సెంటివ్ ద్వారా కూడా ఒక పదివేల నుంచి ఇరవై వేల రూపాయలు కూడా వస్తుంది. అప్పుడంతా పన్నెండు పదులు లక్ష ఇరవై వేలు, అవి ఈ ఒక ఇరవై లక్ష నలభై వేలు వస్తాయి వీళ్ళకి మొత్తం జీతం ఒక సంవత్సరానికి యానిమేటర్ సంబంధించి. ఇక సభ్యత్వాలు కట్టించుకుంటారు వీళ్ళు గ్రామాలలో. ఎంత కట్టించుకుంటారా అంటే మూడు వేలు పదహారు వందలు కట్టించుకుంటారు. మూడు వేలు సభ్యత్వం ఒకవేళ మీరు కడితే మీ పుస్తకాలు ఉంటాయి కదా, మీ పుస్తకాలు రాస్తారు కదా, మీ రికార్డ్స్, ఆ రివ ఆ రికార్డ్స్ సంబంధించి ఒక రూపాయి కూడా కట్టే పని లేదు మీరు. నాకు తెలిసిన సమాచారం తెలు చెప్తున్నా మీకు. పదహారు వందలు ఒకవేళ కడితే ఒక యాభై రూపాయలు ఇచ్చి ఆ గ్రూపులకు సంబంధించిన విషయంలో ఆ రికార్డ్స్ రాపించుకోవాలని చెప్పేసి కూడా నాకు చాలామంది తెలి తెలిపారు. మూడు వేలు సభ్యత్వం కడితే మాత్రం ఖచ్చితంగా కట్టే పని లేదు రికార్డ్స్ విషయంలో అన్నారు. ఈ రికార్డ్స్ రాసినప్పుడు కూడా ఒక యాభై వంద చాలామంది మనకి ఇస్తూ ఉంటారు అన్నమాట విషయం అయితే. ఈ మూడు వేలు పదహారు వందల సభ్యత్వాలు పక్కన పెడితే ఖచ్చితంగా డ్వాక్రా మహిళలు చాలామంది ఏంటంటే ఏమోలే మన పిల్లే కదా, మన అమ్మాయే కదా అని చాలామంది బుక్స్ రాసినప్పుడు వంద యాభై ఇస్తుంటారు. అది మనకు తెలిసిన విషయమే కదా. ఆ కొంత నగదు వస్తుంది వాళ్ళకి బాబు, ఏది ఈ యానిమేటర్కి సంబంధించి. అది వాళ్ళేం అడగరు, వీళ్ళే ఇస్తారు. డ్వాక్రా మహిళలే ఆ పుస్తకాలు రాసినందుకు యాభై వంద ఇస్తారు. దానివల్ల కొంత అమౌంట్ వాళ్ళకి వస్తుంది. మొత్తం లక్ష నలభై వేల రూపాయలు అక్కడ చెప్పాను మీకు, ఇక్కడ కొంత అమౌంట్. ఈ మొత్తం అమౌంట్ వీళ్ళకి ఈ యానిమేటర్లకు సంబంధించి వాళ్ళకి సంవత్సరానికి ఎంత వస్తాయి. ఇక చాలామంది ఏం చెప్పారంటే, సార్ మా దగ్గర లక్షకి మూడు వేలు తీసుకుంటున్నారు, లక్షకి నాలుగు వేలు తీసుకుంటున్నారు, లక్షకి ఏడు వేలు తీసుకుంటున్నారు, లక్షకి పదివేలు తీసుకుంటున్నారు అని చెప్తున్నారు చాలామంది. ఎవరు కట్టమన్నారు మిమ్మల్ని? ఎవరు కట్టమన్నారు మిమ్మల్ని? యానిమేటర్ అడుగుతుందా? యానిమేటర్ అడిగినప్పుడు అదే యానిమేటర్ తీసుకెళ్ళి మీరు ఆ ఏపీఎం ఎవరైతే వెలుగు సంబంధించిన ప్రధాన అధికారి ఏపీఎం ఉంటారో వాళ్ళ దగ్గర తీసుకెళ్ళి, ఇదిగో ఈ యానిమేటర్ నన్ను పదివేలు అడుగుతుంది, లక్ష రూపాయలకి లక్ష రూపాయలకి ఎనిమిది వేలు అడుగుతుంది, లక్షకి ఏడు వేలు అడుగుతుందని చెప్పి అడగలేరా మీరు?
వాళ్ళు అడుగుతున్నారు మేము తీస్తున్నాం, వాళ్ళు అడుగుతున్నారు ఇస్తున్నామని మీరు ఎందుకు వాళ్ళ మీద చెప్తున్నారు? మీరు వాళ్ళని ఎందుకు తప్పుగా మీరు క్రియేట్ చేస్తున్నారు యానిమేటర్ని? మీకు నోరుంది కదా, మీకు నోరు లేదా? మీకు నోరుంది కదా. మన కష్టపడి డబ్బులు డ్వాక్రా రూపంలో సంవత్సరానికి రెండు సంవత్సరాలకి ముప్పై ఆరు నెలలకి ఇరవై నాలుగు ఇరవై నాలుగు నెలలకంటూ మనం లక్ష దగ్గర నుంచి మొదలుపెట్టి ఈరోజు పది లక్షలు, ఇరవై లక్షలు, ముప్పై లక్షల రూపాయలకి ఎదిగాం. డ్వాక్రా మహిళలు ఎంతకు ఎదిగారు? ముప్పై లక్షలు తీసుకుంటున్నారు. అంత స్థాయికి మీరు ఎదిగినప్పుడు మీరెందుకు వాళ్ళకి అమౌంట్ కడుతున్నారని చెప్పేసి మీరు ఎందుకు కామెంట్ చేస్తున్నారు? ఎందుకు మీరు ఇబ్బంది పడుతున్నారు? అదే ప్రధాన అధికారి దగ్గరికి వెళ్ళి మాట్లాడలేరా? నోరుంది కదా మీకు, వెళ్ళి సార్ పలానా యానిమేటర్ మమ్మల్ని ఎనిమిది వేలు అడుగుతుంది, ఏడు వేలు అడుగుతుంది అని అడగండి, చెప్పండి వాళ్ళకి వెళ్ళి. చెప్తే వాళ్ళు చెప్తారు కదా. అది చెప్పకుండా మేము అమౌంట్ కడుతున్నామండి, మేము పదివేలు ఇస్తున్నామండి, ఎనిమిది వేలు ఇస్తున్నాం, ఒకళ్ళ మీద అబండాలు కానీ ఒకళ్ళ మీద నగదు అడుగుతున్నారని చెప్పేసి మీరు పక్కన వాళ్ళకి చెప్పే కంటే కూడా ఏపీఎంకి కానీ లేదా జిల్లా అధికారి నెంబర్ తీసుకోండి, వాళ్ళకి చెప్పండి ఫోన్ చేసి, సార్ మా యానిమేటర్ ఎంత అమౌంట్ అడుగుతుందని చెప్పండి. అంతేకాని ఒకళ్ళ మీద ఆరోపణలు చేయడం ముందు మానుకోండి. తీసుకుందో ఇచ్చారో మీకే తెలియాలి, వాళ్ళకే తెలియాలి. అంతేగాని మేము ఇచ్చామని చెప్పేసి మీరు కామెంట్ చేసినంత మాత్రం ఇక్కడ ఏం ఉండదు, ఇక్కడ ఏం జరగదు. ఎవరైతే డబ్బులు అడుగుతారో ఆ డబ్బుకు సంబంధించి ఆ ప్రధాన అధికారికి తెలియజేయండి, లేదా జిల్లా అధికారులు తెలియజేయండి. మీరు తెలియజేయకుండా మీ అవసరాల కోసం మీ అవసరాలని కొంతమంది ఆసరాగా తీసుకొని, కొంతమంది, అందరు కాదు కొంతమంది ఈ అవసరాలకు ఆసరా చేసుకొని నగదు తీసుకున్నప్పుడు మీరు వాళ్ళకు సంబంధించి ప్రధాన అధికారులు తెలియజేయకుండా మీ దగ్గరే మీరు డబ్బులు కట్టుకుంటా మీకు లోను కావాలి, లోను కావాలంటే ఈసారి లోను కావాలి, ఎక్కడైనా మమ్మల్ని ఆపుతారేమో, మాకు ఈసారి లోన్ ఎవరేమో, మమ్మల్ని ఇబ్బంది పెడతారేమో, ఇలాంటి ఆలోచనలు మైండ్లో పెట్టుకొని వాళ్ళకి డబ్బులు ఇస్తుంది మీరు, తప్పు చేసింది మీరు, వాళ్ళు కాదు. యానిమేటర్గా తప్పు చేసింది మీరు, తప్పు చేశారు. పెంచి పోషించింది డ్వాక్రా మహిళలే. వీటిల్లో ఎవరు కూడా డబ్బులు అడగరు. మీ అవసరాల కోసం మీ ఏది ఈ బ్యాంకు లింకేజీలు డబ్బులకు తీసుకోవటం కోసం, డబ్బులు మీ బ్యాంకుల్లో నుంచి నగదు తీసుకొని వడ్డీ కట్టడానికి కోసం విషయంలో భాగంగా మీరు చేసే తప్పులకి ఒకళ్ళ మీరు బలి చేయొద్దు. మీరు కట్టడం, మీరు తీసుకున్న డబ్బులకి మేము ఇవ్వము అంటే వాళ్ళు తీసుకోరు. ఏ నోరుంది కదా, పది మంది సభ్యులు కలిపి ఒక యానిమేటర్ మీరు అడగలేరా? ఎందుకు మీకు డబ్బులు ఇవ్వాలని మీరు అడగలేరా? మీరు అడగటం మానేసి మీరు జిల్లా అధికారులకి మండల అధికారులు తెలియజేయడం మానేసి వాళ్ళు డబ్బులు తీసుకుంటున్నారండి, వాళ్ళు అంత అడుగుతున్నారండి, వీళ్ళు ఎంత అడుగుతున్నారండి. తప్పు చేస్తుంది మీరు, వాళ్ళుగా తప్పు చేస్తుంది. నోరు మీది లేస్తే అవతల వాళ్ళు నోరు మూసుకుంటారు. డ్వాక్రా మహిళల నోరు లేస్తే అవతల వాళ్ళు నోరు మూసుకుంటారు. ఒక సంస్థను ఒక మనుషులను తప్పుగా క్రియేట్ చేయదని చెప్తున్నా మీకు ఎప్పుడు కూడా.
ఎవరైతే మీకు నగదు అడుగుతున్నారని చెప్పేసి మాట్లాడుతున్నారో వాళ్ళ విషయంలో నేను మాట్లాడుతున్నా మీకు. వాళ్ళ మీరు తప్పుగా క్రియేట్ చేయడం మానుకోండి. మీ నోరు లేవాలి, మీ నోరు లేస్తే అవతల వాళ్ళు మా అడగటం మానేస్తారు. మీ అవసరాల కోసం వాళ్ళకి ఈరోజు నేర్పి ఈరోజు మేము తప్పు చేయలేదు వాళ్ళు తప్పు చేస్తున్నారంటే ఎలా కుదురుతుంది? అది తప్పెవరిది? తప్పు మీది, వాళ్ళది కాదు. లక్ష రూపాయలు ఇచ్చే కాడ లక్ష యాభై వేలు ఇప్పించండి, లక్ష యాభై వేలు ఇచ్చే కాడ రెండు లక్షలు ఇప్పించండి అని చెప్పేసి మీరు నగదు పెంచుకోవడం కోసం మీరు ఈ డబ్బులు ఇచ్చుకుంటా వాళ్ళ తప్పుగా క్రియేట్ చేస్తుంది మీరు. ఇక్కడ మీరు ముందు మానుకోండి. ఈ డబ్బులు ఇచ్చే ప్రక్రియ మొదలుపెట్టింది డ్వాక్రా మహిళ, ఈ యానిమేటర్లకు కానీ ఎవరికైనా సరే. మీరు తప్పు చేసి వాళ్ళు ఎందుకు అంటున్నారు ఈరోజు? ఇప్పటికైనా మీరు మారండి. ఎంత వస్తే అంత తీసుకోండి, తప్పే ఉంది. మీకు నగదు ఎక్కువ కావాలనుకోండి అడగండి, ఆ బ్యాంకు మేనేజర్ని అడగండి, ఆ ఏపీఎంని అడగండి. యానిమేటర్తో ఏం పని మీకు? ఎందుకు యానిమేటర్ మీరు తప్పుగా క్రియేట్ చేసి వస్తున్నారా వాళ్ళ గురించి? సీసీని తప్పుగా అంటారు, మిగతా వాళ్ళని కూడా తప్పుగా అంటారు. ఎందుకు? మీరు తప్పు చేసి వాళ్ళు అంటాం తప్పు. మీ దగ్గర నేను చెప్తాను, మీ నోరు లేస్తే అవతల ఎవరు ఏం అడగరు, అది గుర్తుపెట్టుకోండి ముందు. మీరు కామెంట్లు చేస్తానో మాట్లాడుతూనే ఏమీ రావు ఇక్కడ. ఖచ్చితంగా మీరు మేము ఇవ్వము అని చెప్పి మొహమాటం లేకుండా చెప్పేయండి. అడిగితే మండల అధికారికో జిల్లా స్థాయి అధికారికో చెప్పండి, అంతే తప్ప ఇక్కడ సమాజం మారదు. అది ఒకసారి అలవాటు చేసిన తర్వాత ఆ అలవాటు అంతే పోతుంది, అది ఎక్కడ ఆగదు. ఇంకా నువ్వు నేను చేస్తే ఆగదు ఇక్కడ. నేను నా వీడియో చేయడం వల్ల ఆగదు అక్కడ, నువ్వు మాట్లా మీరు మాట్లాడటం వల్ల ఇక్కడ ఇది ఆగదు. ఇది కంటిన్యూషన్. ఇది ఒక రైలు ప్రయాణం స్టార్ట్ అయినప్పుడు అది స్టార్ట్ అయింది, అది అది ఎక్కడ పోయి ఆగిదో తెలియదు ఇంకా, అంతవరకే. తర్వాత పాత సభ్యత్వం కట్టినప్పుడు వేరే వ్యక్తిని కొత్త వ్యక్తి పెట్టినప్పుడు, అంటే నేను మానుకొని కొత్త వ్యక్తిని పెట్టినప్పుడు కూడా డబ్బులు తీసుకుంటున్నారని అన్నారు. మీరు ఆల్రెడీ సభ్యత్వం కట్టారు కదా, ఆ సభ్యత్వంలో వీళ్ళని కూడా చేర్చండి. అక్కడ కూడా డబ్బులు కట్టే పనే లేదు, ఒక్క రూపాయి కూడా కట్టే పనే లేదు. ఇక్కడ కూడా చాలామంది డబ్బులు తీసుకుంటున్నారని చెప్పి నాకు చెప్పారు. వెయ్యి రూపాయలు పదిహేను వందలు వసూలు చేస్తున్నారండి, కొత్త వ్యక్తులు పెట్టినప్పుడు డబ్బులు వసూలు చేస్తున్నారని చెప్పారు. దానికి కూడా డబ్బులు కట్టే పనే లేదు. అది ఎక్కడ రాజ్యాంగం లేదు, వాళ్ళ శాస్త్రాలు లేదు, లేకపోతే వాళ్ళ రికార్డ్స్లో లేదు, ఎక్కడా లేదు. ఒక్క రూపాయి కూడా కట్టే పని లేదు ఎవరికి కూడా. కొత్త వ్యక్తులు చేర్చుకునేటప్పుడు ఒక్క రూపాయి కూడా కట్టే పనే లేదు. ఇదొకటి. తర్వాత ఇక వీళ్ళకి సంబంధించి ఇక ఇంత ఇంతటితోటి ఈ వీడియోని ఆపేద్దాం, ఎందుకంటే మిగతా ఏదైనా ఉంటే తర్వాత మళ్ళీ మాట్లాడదామండి. ఎంతవరకు ఈ వీడియో అయితే చెప్పా కదా, మొత్తానికైతే చాలా వరకు యానిమేటర్లకు సంబంధించిన విషయంలో మీరు ముందు డ్వాక్రా మహిళలు మానితే, మీ డ్వాక్రా మహిళలకు సంబంధించి మీరు కనుక ఎక్కువ అమౌంట్లకు ఆశపడి వాళ్ళని ఆ అమౌంట్కి సంబంధించి మీరే కొంతమంది విషయంలో ఒక రూపాయి ఇస్తాము, మాకు ఒక రూపాయి ఎక్స్ట్రా ఇప్పించండి అని చెప్పేసి మాట్లాడతారు. ఇది జగమెరిగిన సత్యం. ఇక్కడ ఎవరు ఎవరు తప్పు చేయట్లా, ఎవరు ఎవరిని అంటానికి వీల్లేదు. నేను సత్యాలే మాట్లాడుతున్నా ఇక్కడ మొత్తం కూడా. అందుకంటే ఒక సంస్థను కానీ ఒక వ్యక్తిని కానీ మనం ఎవరు కూడా ఎప్పుడు తప్పుగా మాట్లాడకూడదు. మనం మారాలి. సమాజం మారాలంటే ముందు డ్వాక్రా మహిళ మారాలి. ఓ డ్వాక్రా మహిళ ముందు నువ్వు మారు.
నువ్వు మారి నువ్వు ఖచ్చితంగా మారితే వాళ్ళు డబ్బులు అడగరు. నువ్వు మారి చెప్పు వాళ్ళకి, నేను ఇవ్వను అని చెప్పు. ఎనిమిది వేలు అడిగారు అనుకో, ఎందుకు ఇవ్వాలి నీకు ఎనిమిది వేలు ఏడు వేలు ఎందుకు ఇవ్వాలి నీకు అమౌంట్ ఎందుకు ఇవ్వాలి? పా ఏపీఎం దగ్గర పోదాం పా, అడుగుదాం పదా అని అడుగు. రెండోసారి నీకు ఒకవేళ లోన్ ఇప్పిది అనుకుందాము, మీ యానిమేటరు నీకు ఊకిస్తున్నారు వాళ్ళు ఏమన్నా? ఊకి ఇవ్వట్లేదు కదా. నువ్వు వడ్డీ కడుతున్నావు, అసలు తీసుకుని వడ్డీ కడుతున్నావు, వడ్డీ కడుతున్నావు వాళ్ళకి ఇప్పిస్తుంది మీకు లోన్లు, ఊకిప్పిస్తున్నారు ఏమన్నా? బ్యాంకు లింకేజ్లో ఏమన్నా మీకు ఊకి వస్తున్నాయా? రావట్లేదు కదా. ఎందుకు మీరు దడుస్తున్నారు? బ్యాంకు మీకు వడ్డీలకు ఇస్తుంది, మీరు వడ్డీ కడుతున్నారు. శ్రీనిధిని అంతే, మీరు అమౌంట్ అనేది కట్టేదానికి అసలుకి మీరు తీసుకుని వాళ్ళకి వడ్డీ కడుతున్నారు. మీ వల్ల ఈరోజు శ్రీనిధి కానీ బ్యాంకులు కానీ ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ సంస్థలు రెండు కూడా బాగా పెరిగిపోయినాయి. వాళ్ళు మీరు కట్టిన డబ్బులు కట్టి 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 వడ్డీలు రక్తం ఓడ్చేలా మీరు కష్టపడిన డబ్బులన్నీ కూడా వాళ్ళకే కడుతున్నారు. ఈ మెప్మాకి, ఈ శ్రీనిధికి సంబంధించి, వెలుగుకు సంబంధించి రక్తం ఒడిచి మీరు రోజు పని చేసి మీరు వాళ్ళ డబ్బులు కడుతున్నారు. ఇలా వాళ్ళ సంస్థలు పెరిగిపోయినాయి, ఎక్కడికో వెళ్ళిపోయినాయి ఈరోజు. మీరు వడ్డీలు తీసుకొని మీరు వాళ్ళని బాగా పెంచి పోషిస్తున్నారు. వీళ్ళు వాళ్ళు వాళ్ళ తప్పు లేదు, తప్పు మీది. మీరు వడ్డీలు తీసుకొని మీరు లక్షల లక్షల వడ్డీలు తీసుకొని మీరు ఈరోజు తప్పులు చేస్తున్నారు. వాళ్ళు ఏం తప్పు చేయరా? తప్పు చేసింది మీరు. వాళ్ళని ఎందుకు అంటున్నారు పొద్దుగూకులు వాళ్ళు మమ్మల్ని అడుగుతున్నారని? మీరు మాట్లాడేది ముందు నేర్చుకోండి. ఎస్, మేము అడుగుతాము, మేము కడుగుతామనండి, తప్పే ఉంది. వెళ్ళండి, అడగండి. ఏపీఎం గారు మమ్మల్ని డబ్బులు అడుగుతున్నారు, మనం చెప్పండి. మీ నోరు పెగలకుండా మీరు మాట్లాడకుండా ఎందుకు మీరు కామెంట్ చేస్తున్నారు ఒకళ్ళ గురించి? మా మ్యాటర్ ఎంత తీసుకుంటుంది, మా యానిమేటర్ అంత తీసుకుంటుంది అని చెప్పి వాళ్ళకి ఎందుకు వాళ్ళ పేర్లు బయట తీసుకొచ్చి వాళ్ళ పరువులు ఏం తీసుకొస్తున్నారు మీరు తీస్తున్నారు? మాట్లాడటం రావటం రాకపోవటం మీకు. మీరు మాట్లాడటం నేర్చుకుంటే, మీకు నోరు లెగిస్తే డ్వాక్రా మహిళకి ఈ మెప్మా కానీ ఈ వెలుగు కరాలు మొత్తం కూడా నోరు మూసుకుంటాయి ఎక్కడెక్కడ మొత్తం కూడా నోరు తెరవరు వీళ్ళు ఎక్కడ కూడా. మీరు తప్పు చేసి వాళ్ళు అంటాం తప్పు. ఇప్పటికైనా డ్వాక్రా మహిళ మీరు నోరు లేవటం నేర్చుకోండి, మీరు అడగటం నేర్చుకోండి, అప్పుడు అందరూ బాగుపడతారు. ఈ వ్యవస్థ బాగుపడిద్ది, ఈ వ్యవస్థ మొత్తం కూడా సక్రమంగా ఉంటుంది. మీకు నోరు లేవనప్పుడు ఇలాంటి వ్యక్తులు అడుగుతూనే ఉంటారు, మీరు డబ్బులు కడుతూనే ఉండాలి. అందుకని అంటుంది, ఒక పేరు, ఒక సంస్థ, ఒక విషయం ఎవరిని తప్పు పట్టకూడదు, ఒకళ్ళు మనం అనకూడదు. ఇప్పటికైనా నేర్చుకోండి. మీ కార్తీక్ ఉంగరాల. నెక్స్ట్ వీడియో ఖచ్చితంగా నేను ఏం చేస్తాను, మెప్మా మీద చేస్తా. మెప్మాలో చాలా వరకు కోట్ల రూపాయల ఓడి ఉందని చెప్పేసి ఆరోపణలు పెద్ద ఎత్తున వస్తున్నాయి. మెప్మాలో ఎందుకు ఓడి వచ్చింది, ఏది వెలుగులో కూడా ఓడి చాలా ఉంది, ఇది కూడా మీకు ముందే చెప్పేస్తున్నా. ఏంటంటే కొన్ని బ్యాంకుల్లో చాలా వరకు అకౌంట్స్ ఉన్న తర్వాత కూడా ఆ అకౌంట్లో ఉన్న ఓడి ఉన్న అకౌంట్లు కూడా ఆ అకౌంట్లో తీసుకెళ్ళి జీడీసీసీ బ్యాంకులో మీరు కొంతమంది వ్యక్తులు, వాళ్ళ పేర్లు చెప్పను, వాళ్ళ సంస్థ పేరు చెప్పను, ఏం చెప్పను, వాళ్ళు వెళ్ళి కొంతమంది జీడీసీసీ బ్యాంక్ ఇక్కడ ఉన్న ఓడి ఉన్నా కూడా ఆ ఓడి ఉండి అసలుకి ఆ బ్యాంక్ అకౌంట్లు ఆగిపోయిన అకౌంట్లు కూడా తీసుకెళ్ళి వేరే అకౌంట్లో వేరే ఈ జీడీసీ బ్యాంకులకు సంబంధించి మీరు లోన్లు ఇప్పించారు, అందువల్ల ఓడి ఏర్పడిందని చెప్పేసి చాలామందికి తెలుసు, అది బయటికి రాలేదు. ఈ విషయాన్ని ఖచ్చితంగా మీకు నేను తెలియజేయబోతున్నాను. ఎంత ఓడి ఉంటుంది అని కూడా చెప్తాను మీకు ఖచ్చితంగా. ఎందుకంటే నేను ఆల్రెడీ నేను సమాచార హక్కు చట్టం ద్వారా మెప్మాలో అడిగాను, వాళ్ళకి సంబంధించి మేము ఇవ్వకూడదండి, మాకు సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ఉన్నాయని చెప్పి అన్నారు. సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ఉంటే ఓకే, కానీ నేను ఆరోపణలు చేస్తాను. ఈ ఆరోపణల మీద ఖచ్చితంగా నేను మెప్మా గురించి నెక్స్ట్ వీడియో చేస్తాను, గుర్తుపెట్టుకోండి. మీ కార్తీక్ ఉంగరాల.